హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏదైనా భారత్పై ఎంతటి ప్రశ్నలు లేపినా ఇప్పుడు మనం ఇలా చెప్పడంలో ఎటువంటి సంకోచం లేదు. భారతదేశం యొక్క చిత్రం వేగంగా మారుతోంది. ఎందుకంటే ఒకవైపు అమెరికాలోని న్యూయార్క్ వంటి నగరాల్లో ట్రంప్ ప్రభుత్వం కాకుండా భారతీయ మూలం ఉన్న వ్యక్తులను నాయకులుగా ఎన్నుకుంటున్నారు. మరోవైపు భారతదేశ defence మ్యానుఫ్యాక్చరింగ్ కొత్త చరిత్ర సృష్టించింది మరియు అది కూడా ఇలాంటి చరిత్ర సృష్టించింది. ఇప్పుడు భారతీయ మిసైల్ ధోని భారత సముద్ర తీరం నుండి కోసల దూరంలో ఇండోనేషియా వరకు చేరుకున్నాయి. ఇక్కడ మనం మాట్లాడుతున్నది బ్రహ్మోస్ మిసైల్ గురించి. దీనిని భారత్ రష్యాతో కలిసి రష్యా టెక్నాలజీతో జాయింట్ వెంచర్లో ఉత్పత్తి చేయడం ప్రారంభించింది. కానీ ఈ రోజు భారత్కు ఈ మిసైల్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ ఉంది మరియు భారత్ గత సంవత్సరం ఈ మిసైల్స్ను ఫిలిప్పీన్స్ ఎక్స్పోర్ట్ చేసింది. ఇప్పుడు ఈ మిసైల్ ఇండోనేషియాకు పంపుతుంది. అద్భుతమైన విషయం ఏమిటంటే భారత్ ఇంకా బ్రహ్మోస్ మిసైల్ను ఇండోనేషియాకు పంపలేదు. కేవలం సన్నాహాలు మాత్రమే జరుగుతున్నాయి. కానీ మరోవైపు చైనా యొక్క చిలుకలు ఎగిరిపోయాయి. అది మాత్రమే కాదు, ఈ వీడియోలో బ్రహ్మోస్ గురించి ఏ కొత్త డెవలప్మెంట్ వచ్చింది అనేది కూడా అర్థం చేసుకుందాం. అలాగే దీని వ్యూహాత్మక అర్థాలు మరియు భారత్కు దీని నుండి ఎంత లాభం వస్తుంది ఇది తెలుసుకోవడంతో పాటు మనం మీకు భారతదేశం యొక్క 6 అలాంటి made in india weapons అనేవి ఏవి కూడా వివరిస్తాం. ఇవి ప్రపంచాన్ని నెమ్మదిగా ఆక్రమిస్తున్నాయి. కానీ మనం మీకోసం ప్రతిరోజు ఇలాంటి క్రిటికల్ వార్తలను సంబంధించిన వీడియోలు తెస్తున్నాం. అందుకే ముందుకు సాగడానికి ముందు ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, వాస్తవానికి ఈ విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పటి వరకు భారత defence ఇంపోర్టర్ దేశంగా ఉండేది. అంటే భారత్ ఎక్కువగా defence ఆయుధాలను రష్యా, ఫ్రాన్స్ మరియు అమెరికా లేదా జర్మనీ వంటి దేశాల నుండి సిద్ధంగా కొనుగోలు చేసేది. కానీ ఈ దేశాలు చాలాసార్లు భారత్ను మోసం చేశాయి మరియు సప్లై ఆలస్యం చేశాయి. అది వేరే విషయం అయిపోయింది. కానీ గత కొన్ని సంవత్సరాల్లో భారత్ వివిధ దేశాల నుండి defence ఆయుధాల కాంపోనెంట్లను తీసుకొచ్చి తన దేశంలో అసెంబుల్ చేయడం ప్రారంభించినప్పుడు కూడా జర్మనీ, అమెరికా మరియు ఫ్రాన్స్ వంటి దేశాలు భారత్ను చాలా క్రిటికల్ కాంపోనెంట్ల విషయంలో మూర్ఖుడిగా భావించే ప్రయత్నం చేశాయి. మరియు భారత defence సెక్టార్లో ఆత్మనిర్భరం కాకుండా ఉండేందుకు ఇంజన్ నుండి క్రిటికల్ కాంపోనెంట్ల వరకు సప్లైలో ఆలస్యం చేయడం ప్రారంభించాయి. మరియు ఇది గత సంవత్సరం జరిగిన విషయం. బ్యాటిల్ ట్యాంకులలో ఉపయోగించే ఇంజన్ సప్లై భారత్కి ఇవ్వడం నుండి జర్మనీ నిరాకరించింది. వారు చెప్పారు, మేము రాబోయే 4 సంవత్సరాల వరకు భారత్కు అర్జున్ వారు మార్క్ ఏ ట్యాంకులలో అమర్చే ఇంజన్ సప్లై ఇవ్వలేము. అయినప్పటికీ ఆ తర్వాత భారతీయ ఇంజనీర్లు తమ నైపుణ్యం చూపించారు మరియు దీనిని కూడా తామే తయారు చేయడం ప్రారంభించారు. మరియు ఈ రోజు భారత్ యొక్క అర్జున్ ట్యాంకులు ఆఫ్రికా దేశాల వరకు ఎక్స్పోర్ట్ చేయబడుతున్నాయి. అది మాత్రమే కాదు, మిసైల్ అయినా లేదా రాకెట్ లాంచర్ లేదా ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్ అయినా ఈ పెద్ద పెద్ద defence ఆయుధాలకు కూడా ఆర్డర్లు భారత్కు వేగంగా వస్తున్నాయి. కానీ ఇటీవల భారత్ సాధించిన మైలురాయి నుండి కొన్ని దేశాల టెన్షన్ పెరిగింది. అదే సమయంలో భారత్ సహాయం చేస్తున్న దేశాల్లో హడావిడి జరుగుతోంది. ఇటీవల పెద్ద వార్త ఏమిటంటే భారత బ్రహ్మోస్ మిసైల్ను ఇండోనేషియాకు ఎక్స్పోర్ట్ చేయబోతుంది. మరియు మీరు వార్తల్లో కూడా చూడవచ్చు, దీనిలో భారత్ మరియు ఇండోనేషియా ఒకరినొకరు దగ్గరవుతున్నారని చెప్పబడింది. ఇందులో ఇండోనేషియా భారత్తో బ్రహ్మోస్ మిసైల్ కొనుగోలు చేసే డీల్ చేయబోతుంది. ఫ్రెండ్స్, బ్రహ్మోస్ మిసైల్ యొక్క శక్తిని ఏ దేశం అత్యధికంగా అర్థం చేసుకుంటుందంటే అది చైనా. ఎందుకంటే బ్రహ్మోస్ అనేది భారత్ రష్యాతో కలిసి తయారు చేసినది. కానీ ఇప్పుడు దీని అప్గ్రేడెడ్ వర్షన్ పూర్తిగా మేడ్ ఇన్ india అయిపోయింది. ఈ మిసైల్ అంత వేగవంతమైనది. దీని స్పీడ్ మ్యాక్ 3 అంటే ధ్వని వేగం కంటే 3 రెట్లు ఎక్కువ. మరియు ప్రత్యేక విషయం ఏమిటంటే దీనిని గాలి నుండి, భూమి నుండి మరియు సముద్రం నుండి 3 చోట్ల లాంచ్ చేయవచ్చు. ఇప్పుడు ఆలోచించండి, చైనా యొక్క ఎదుట ఉన్న ఇండోనేషియా వంటి దేశం భారత్ నుండి ఈ మిసైల్ కొనుగోలు చేస్తే చైనా యొక్క ఊహాత్మక ఆసక్తులపై ఎంత పెద్ద దెబ్బ పడనుంది. ఎందుకంటే చైనా యొక్క మొత్తం సౌత్ చైనా సీ ప్రాంతం ఇప్పుడు భారత్ తయారు చేసిన మిసైల్ రేంజ్లోకి వచ్చేసింది. ఎందుకంటే మీరు ఈ మ్యాప్లో జాగ్రత్తగా చూస్తే మధ్యలో చైనా సౌత్ సీ ఉంది. దీనిపై చైనా తన నియంత్రణ చూపిస్తూ ఉంటుంది. పైన చైనా మరియు కింద మీకు ఇండోనేషియా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీరు భారత్ యొక్క స్థానాన్ని అర్థం చేసుకోవాలంటే ఈ మ్యాప్ ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మన భారత్ ఉంది మరియు ఇక్కడ ఇండోనేషియా ఉంది. ఇదే కారణం భారత్ మరియు ఇండోనేషియా మధ్య బ్రహ్మోస్ డీల్ వార్త వచ్చిన వెంటనే చైనా యొక్క ప్రభుత్వం మీడియా దీనిని ఆసియా శాంతికి ప్రమాదం అని చెప్పడం ప్రారంభించింది. కానీ సత్యం ఏమిటంటే భారత్ ఏ దేశాన్ని బెదిరించడానికి కాకుండా రక్షణ మరియు స్థిరత్వం కోసం టెక్నాలజీ ఎక్స్పోర్ట్ చేస్తుంది. మరియు ఇదే కారణంతో ఇప్పుడు భారత్ ప్రపంచంలోని ఆ ఎంపిక చేసిన దేశాల్లో చేరింది. ఇవి సూపర్ సోనిక్ క్రూజ్ మిసైల్ ఎక్స్పోర్ట్ చేసే కేటగిరీలోకి వస్తాయి. ఈ రోజు భారత్ యొక్క defence ఇండస్ట్రీ ఎక్స్పోర్టు 21,000 కోట్ల కంటే ఎక్కువ అయిపోయింది. ఇది కొన్ని సంవత్సరాల క్రితం 1,500 కోట్ల కంటే తక్కువగా ఉండేది. అంటే ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ యొక్క అతిపెద్ద లాభం defence సెక్టార్లో కనిపిస్తుంది. మరియు అతిపెద్ద ప్రశ్న ఏమిటంటే భారత్ ఇండోనేషియా వంటి దేశానికి brahmos missile export చేస్తే భారత్కు ఎంతలా రూపాయలు వస్తాయి? అంటే దీని నుండి భారత్ యొక్క ఆదాయం ఎంత ఉంటుంది? రిపోర్టర్లో చూపించినట్లు అంచనా ధర చెప్పబడుతుంది. సుమారు $450 మిలియన్ బ్రహ్మోస్ ఎక్స్పోర్ట్ నుండి భారత్కు వచ్చే అవకాశం ఉంది. దీనిని ఇండోనేషియా భారత్కు చెల్లిస్తుంది. మరియు ఫ్రెండ్స్, విషయం కేవలం బ్రహ్మోస్ వరకు పరిమితం కాదు. భారత్కు ఈ రోజు అలాంటి 6 పెద్ద made in india weapons టెక్నాలజీలు ఉన్నాయి. ఇవి నెమ్మదిగా మొత్తం ప్రపంచ ఆయుధాల మార్కెట్పై ఆక్రమణ చేస్తున్నాయి. మొదటిది అర్జున్ ట్యాంకు. దీనిని డిఆర్డిఓ పూర్తిగా భారత్లో తయారు చేసింది. ఇప్పుడు ఆఫ్రికన్ దేశాల నుండి వియత్నాం వరకు దీనికోసం ఆర్డర్లు వస్తున్నాయి. రెండవది తేజర్ ఫైటర్ జెట్. ఇది తేలికైనది కానీ అత్యంత ఘాతకమైన విమానం. దీనిని మలేషియా, అర్జెంటీనా మరియు ఫిలిప్పీన్స్ వంటి దేశాలు కొనుగోలు చేయడానికి రేసులో ఉన్నాయి. మూడవది ఆకాశ్ మిసైల్ సిస్టమ్. ఇది భారత్ యొక్క సొంత ఎయిర్ defence షీల్డ్. ఇది ఇప్పుడు వియత్నాం మరియు సెర్బియా దృష్టిని ఆకర్షించింది.
మరియు నాలుగవది పినాకా మల్టీబారెల్ రాకెట్ లాంచర్. దీనిని భారత సైన్యం కార్గిల్లో ఉపయోగించింది. ఇప్పుడు ఇది విదేశీ సైన్యాలకు కూడా బెస్ట్ చాయిస్ అయిపోయింది. మరియు ఇప్పటికే దీని ఎక్స్పోర్ట్ భారత్ ద్వారా అర్మేనియా వంటి దేశాలకు చేయబడుతుంది. ఐదవది గురించి మాట్లాడితే అది ధ్రువ్ హెలికాప్టర్. ఇది హై ఆల్టిట్యూడ్ ఆపరేషన్ల కోసం తయారు చేయబడింది. నేపాల్, మారిషస్ మరియు శ్రీలంక వరకు దీనిని కొనుగోలు చేయాలని ఆసక్తి చూపించాయి. మరియు ఆరవది మీ అందరికీ తెలిసినట్లే బ్రహ్మోస్ ఎక్స్పోర్ట్ సిరీస్. దీని డీల్ కేవలం ఫిలిప్పీన్స్ మరియు ఇండోనేషియా వరకు పరిమితం కాదు, కానీ వియత్నాం మరియు మలేషియాతో చర్చలు అంతిమ దశలో ఉన్నాయి. అంటే భారత్ ఇప్పుడు కేవలం defence బయ్యర్ మాత్రమే కాదు, కానీ defence పవర్ అయిపోయింది. మరియు ఇదే ఆ భారత్ దీనిని ఒకప్పుడు చెప్పేవారు, అది కేవలం ఇతరులు తయారు చేసిన ఆయుధాలపై ఆధారపడి ఉంటుందని. కానీ ఈ రోజు పరిస్థితులు మారిపోయాయి. మరియు ఇప్పుడు భారత్ యొక్క టెక్నాలజీలపై ఇతర దేశాలు ఆధారపడడం ప్రారంభించాయి. మరియు మనం ఇలా చెప్పడంలో సంకోచం లేదు, ఇదే కొత్త భారత్ యొక్క శక్తి. ఇప్పుడు మేడ్ ఇన్ india కేవలం నినాదం కాదు, కానీ మిషన్ అయిపోయింది. మిగతా ఈ బ్రహ్మోస్ మిసైల్ గురించి ఏ అభిప్రాయం ఉంది? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. మరియు ఈ వీడియోని లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. తద్వారా వారికి కూడా సమాచారం అందుతుంది. మరియు ఇలాంటి మరెన్నో నాలెడ్జబుల్ వీడియోలు చూడడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్లో సెలెక్ట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మేము ముందుగా ఏ వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.